Praise the Lord. నేటి వాగ్దానము.
ఆయన మాట తప్పనివాడు. కీర్తనల గ్రంథం నూట పదవ అధ్యాయము నాలుగవ వచనము. దేవుడు తానిచ్చిన మాటను తప్పకుండా నెరవేర్చే దేవుడు. మనుషులు ఏదైనా మాట ఇస్తే వారు చేయకుండా మర్చిపోతారు. కానీ దేవుడు తాను చేసిన నిబంధనను, తాను ఇచ్చిన మాటను తప్పకుండా నెరవేర్చే దేవుడు. శారా జీవితంలో దేవుడు ఆయన ఇచ్చిన మాట చొప్పున శారాకు చేశాడు. అదే రీతిగా భక్తుల జీవితాల్లో దేవుడు ఇచ్చిన మాటలన్నీ నెరవేర్చాడు. అందుకే కీర్తనాకారుడు ఈ విధంగా అంటున్నాడు, ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను అని. ఎందుకంటే ఆయన మాట మీద ఆశ పెట్టుకున్నప్పుడు ఆయన తప్పకుండా నెరవేర్చే దేవుడు. మన జీవితాల్లో కూడా మనుషుల మాట మీద కాకుండా దేవుని మాట మీద మన ఆశ పెట్టుకున్నప్పుడు దేవుడు తప్పకుండా నెరవేరుస్తాడు. దేవుడు అబద్ధ మాటకు ఆయన మానవుడు కాడు, పశ్చాత్తాపపడుటకు ఆయన నరపుత్రుడు కాడు. ఆయన చెప్పి చేయకుండా, ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండా. కనుక దేవుని మాట మీద మనం ఆశ పెట్టుకున్నప్పుడు దేవుడు మన జీవితాల్లో తప్పకుండా గొప్ప గొప్ప కార్యాలు చేస్తాడు.